Hello viewers, welcome to our channel. Pethai రూపంలో పగబట్టిన ప్రకృతి. మొన్న హుదూద్, నిన్న తిత్లీ, గజ, నేడు పెథాయ్. పేర్లు వేరైనా కానీ వాటి లక్ష్యం మాత్రం ఒకటే. తుఫాన్ పేరుతో విరుచుకుపడుతూ ఊళ్లను, గ్రామాలను ముంచెత్తుతూ పంట పొలాలను నాశనం చేయడం. పెథాయ్ ఇప్పుడు కోస్తా ఆంధ్రాని అతలాకుతలం చేస్తున్న పేరు. ఉత్తర వాయవ్య దిశగా గంటకు 28 కిలోమీటర్ల వేగంతో కురుస్తున్న గాలివానలు రాష్ట్ర ప్రజలకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. తుఫాను తీవ్రత కలిగించే నష్టాన్ని ముందే అంచనా వేసి దాని నుంచి బయటపడే విధంగా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. ఆపదలో ఉన్న వారి కోసం తక్షణమే సహాయం అందించేందుకు, సమాచారం చేరవేసేందుకు డివిజనల్ మండల కేంద్రాల్లో హెల్ప్ లైన్లు ఏర్పాట్లు చేశారు. ప్రజలను సురక్షిత ప్రాంతాలకు, పునరావాస కేంద్రాలకు తరలించారు. రాష్ట్ర విపత్తు సహాయక దళాలు, జాతీయ విపత్తు సహాయక దళాలు ఇప్పటికే విశాఖ, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాల్లో సహాయక కార్యక్రమాల్లో తలమునకలయ్యారు. తూర్పుగోదావరి జిల్లా కాకినాడ తుని బీచ్ రోడ్పై రాకపోకలు నిలిపివేత. తూర్పుగోదావరి జిల్లాలో 17 మండలాలపై పెథాయ్ ప్రభావం ఎక్కువగా కనిపిస్తోందని అధికారులు హెచ్చరిస్తున్నారు. జిల్లాలో ఇప్పటికే భారీగా వర్షాలు కురుస్తున్నాయి. సముద్రంలోని అలలు 6 మీటర్ల ఎత్తుకు ఎగసిపడుతున్నాయి. పెద్ద ఎత్తున కెరటాలు దూసుకొస్తుండటంతో కాకినాడ తుని బీచ్ రోడ్పై రక్షణ రాళ్లు కొట్టుకుపోతున్నాయి. దీంతో బీచ్ రోడ్లో రాకపోకలను పూర్తిగా నిలిపివేశారు. తుఫాను కారణంగా జిల్లాలో కోస్తా ప్రాంతంలోని 295 గ్రామాలు ప్రభావితం కానున్నాయి. జిల్లా వ్యాప్తంగా 283 సహాయక శిబిరాలు, 61 తుఫాను షెల్టర్లను ఏర్పాటు చేశారు. సహాయ శిబిరాల దగ్గర ఆహార పంపిణీ కోసం 1664 మంది సిబ్బందిని నియమించారు. 61 వైద్య శిబిరాలు ఏర్పాటు చేశారు. అమలాపురం, కాకినాడలో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. పశ్చిమ గోదావరి జిల్లాని వణికిస్తున్న పెథాయ్. పెథాయ్ తుఫాను పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలను వణికిస్తోంది. నర్సాపురం, మొగల్తూరు, భీమవరం, కాళ్ల, యలమంచిలి, పాలకొల్లు మండలాల్లో తుఫాను ప్రభావం మరింత ఎక్కువైంది. అధికారులు 26 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఆచంట, పోడూరు, పెనుగొండ మండలాల్లో పలుచోట్ల చెట్లు కొమ్మలు విరిగిపడటంతో కరెంటు తీగలు తెగాయి. ఫలితంగా 2 గంటలకు పైగా విద్యుత్ సరఫరాకు అంతరాయం కలిగింది. విశాఖ తీరంలో రాకాసి గాలులు. విశాఖ తీర ప్రాంతం రాకాసి గాలులతో అల్లకల్లోలంగా మారింది. తుఫాను తీరం దాటే సూచనలు కనబడటంతో విశాఖ జిల్లా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. విశాఖ, భీమిలి, పెదగంట్యాడ, గాజువాక తదితర 8 తీర మండలాల్ని ప్రభావిత ప్రాంతాలుగా అధికార యంత్రాంగం గుర్తించింది. సహాయక దళాల్ని రంగంలోకి దింపింది. విశాఖ జిల్లా భీమునిపట్నం నుంచి పాయకరావుపేట వరకు తూర్పు తీరం వెంట 110 కిలోమీటర్ల పరిధిలో 47 మత్స్యకార గ్రామాలున్నాయి. వీటిలో చాలా వరకు తీరానికి ఆనుకొని ఉన్నవి. దీంతో తీర ప్రాంత గ్రామాల్లో మత్స్యకారులు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. జిల్లా జాయింట్ కలెక్టర్ సృజన పాయకరావుపేట, యలమంచిలి నియోజకవర్గాల్లోని తీర ప్రాంతాల్లో పర్యటించారు. తీర ప్రాంతాల్లోని గ్రామాల ప్రజలకు భోజన వసతి కల్పించేలా ఏర్పాట్లు చేశారు. ప్రొక్లైనర్లు, జనరేటర్లు, మంచినీటి ప్యాకెట్లను సిద్ధం చేసుకున్నారు. 30 మీటర్ల ముందుకు సముద్రం.
పెథాయ్ తుఫాను ఉత్తరాంధ్ర ప్రజలను వణికిస్తోంది. విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలం తిప్పలవలస తీరంలో సముద్రం 30 మీటర్లు ముందుకు రావడంతో మత్స్యకారులు భయాందోళన చెందుతున్నారు. ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న అలలను చూసి బెంబేలెత్తుతున్నారు. తీర గ్రామాల్లో ఇన్ఛార్జ్ కలెక్టర్ వెంకటరమణారెడ్డి తీర ప్రాంతాలను పర్యటించారు. మత్స్యకారుల్ని అప్రమత్తం చేశారు. తుఫాను ప్రభావాన్ని ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలంటూ తీర గ్రామాల అధికారులు సిబ్బందిని ఆదేశించారు. శ్రీకాకుళం జిల్లాని పగబెట్టిన తుఫాన్లు. మొన్న వచ్చిన తిత్లీ తుఫాను కారణంగా దారుణంగా నష్టపోయి ఇంకా కోలుకోలేని స్థితిలో ఉంది శ్రీకాకుళం జిల్లా. అలాంటి దుర్భర స్థితిలో ఉన్న శ్రీకాకుళం జిల్లాని ప్రకృతి పగబట్టినట్లు కనిపిస్తోంది. ఇప్పుడు పెథాయ్ పేరుతో తుఫాను బీభత్సం సృష్టిస్తోంది. దీంతో శ్రీకాకుళం జిల్లా వాసులు మరింత కలవరపడుతున్నారు. రాజాం, ఎచ్చెర్ల, రణస్థలం, శ్రీకాకుళం తదితర మండలాల్లో జల్లులు కురిశాయి. దీంతో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. పొలాల్లో కోసి ఉన్న వరి పంటలను భద్రపరుచుకునే పనుల్లో నిమగ్నమయ్యారు. అధికారులంతా సహాయక చర్యలకు సిద్ధంగా ఉండాలని శ్రీకాకుళం కలెక్టర్ కె ధనంజయ రెడ్డి ఆదేశించారు. ఆయన నిన్న అధికారులతో సమావేశమయ్యారు. నిత్యావసరాలను పునరావాస కేంద్రాల వద్ద సిద్ధంగా ఉంచాలని సూచించారు. కృష్ణా జిల్లాలో ఆకలి కేకలు. కృష్ణా జిల్లాలోని తీర మండలాలైన మచిలీపట్నం, కోడూరు, నాగాయలంక, కృత్తి వెన్నులో పెథాయ్ ప్రభావం ఎక్కువైంది. సముద్రంలో వేటకు వెళ్లిన మత్స్యకారులు గిలకలదిన్నె తీరానికి చేరారు. తీర ప్రాంతంలో అధికారులు 64 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. కోడూరు మండలం పాలకాయ తిప్పలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాల్లో ప్రజలు ఆకలితో అలమటించారు. 60 మంది ఉన్న కేంద్రంలో కేవలం 10 కిలోల బియ్యం ఇచ్చి అధికారులు చేతులు దులుపుకున్నారు. మంగినపూడి బీచ్లో అలలు ఉధృతి పెరిగింది. జిల్లాలో పలు ప్రాంతాల్లో వరి నేల కొరిగింది. ప్రకాశం జిల్లాలో ప్రత్యేక అధికారులు. ప్రకాశం జిల్లాలో పెథాయ్ తుఫాను ఇప్పటికే ప్రభావం చూపిస్తోంది. చలిగాలుల తీవ్రతతో పాటు జిల్లా అంతటా ఒక మోస్తరు వర్షం కురుస్తోంది. తీర ప్రాంతంలో 10 మీటర్ల మేర సముద్రం ముందుకొచ్చింది. అలలు ఎగసి పడుతున్నాయి. ఇవాళ జిల్లాలో అతి భారీ వర్షాలతో పాటు ఈదురుగాలులు వీస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో జిల్లా యంత్రాంగం ముందస్తు చర్యలు చేపట్టింది. అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండాలని జిల్లా కలెక్టర్ ఇప్పటికే ఆదేశించారు. తుఫాను సమాచారం కోసం ఒంగోలు కలెక్టరేట్లో టోల్ ఫ్రీ నంబర్ 1077, ఫోన్ నంబర్ 08592281400తో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. తుఫాను ప్రభావం అధికంగా ఉండే 14 మండలాలకు ప్రత్యేక అధికారులను నియమించారు. నెల్లూరులో భయంకరంగా మారిన తీరం. తుఫాను ప్రభావంతో నెల్లూరు జిల్లాలో సముద్ర తీరం అల్లకల్లోలంగా మారింది. సముద్రంలో అలలు ఎగిసి పడుతున్నాయి. వాకాడు, విడవలూరు, ఇందుకూరుపేట తదితర మండలాల్లో సముద్రం ముందుకు చొచ్చుకొచ్చింది. జిల్లా వ్యాప్తంగా ఈదురుగాలులు వీస్తున్నాయి. చలి తీవ్రత పెరిగింది. తేలికపాటి వర్షాలు కురుస్తున్నాయి. 13 మండలాలకు ప్రత్యేక అధికారులను నియమించారు. సముద్రంలో వేటకు వెళ్లిన 200 పడవలను వెనక్కి రప్పించారు. పెథాయ్ వల్ల ఎలాంటి విపత్తు సంభవించినా సమర్థంగా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆర్ ముత్యాలరాజు తెలిపారు. గుంటూరులో పంటని తరలించేందుకు రైతుల అష్ట కష్టాలు.
పెథాయ్ ప్రభావంతో గుంటూరు జిల్లాలో తేలికపాటి వర్షాలు కురుస్తున్నాయి. ఈదురు గాలులతో పాటు చలి తీవ్రత పెరగడంతో ప్రజలు గజగజ వణికిపోతున్నారు. గుంటూరు జిల్లాపై తుఫాను ప్రభావం అంతగా ఉండదని, తీరం వెంబడి గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని అధికారులు చెబుతున్నారు. పశ్చిమ డెల్టాలో వరి పంట, పల్నాడు ప్రాంతంలో మిరప, పత్తి చేతికొచ్చే దశలు ఉన్నాయి. వీటిని ఇంటికి చేర్చుకునేందుకు రైతన్నలు అష్టకష్టాలు పడుతున్నారు. తుఫాను వల్ల వర్షం ఎక్కువ కురిస్తే కోత దశలో ఉన్న వరి పంటకు తీవ్ర నష్టం జరుగుతుందని రైతులు ఆందోళన చెందుతున్నారు. కోసిన కోతకు వచ్చిన వరి పంట పాడవుతుందని గోదావరి జిల్లాలు, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల రైతులు ఆందోళన చెందుతున్నారు. భారీ గాలులు వీస్తే కొబ్బరి తోటలు పడిపోతాయనే భయం కోనసీమ రైతుల్ని వెంటాడుతోంది. ఇది పెథాయ్ రూపంలో పగబెట్టిన ప్రకృతి బీభత్సం. ఇప్పటికే ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టి నష్టం వాటిల్లకుండా ముందు జాగ్రత్తలు తీసుకుంది. అయినప్పటికీ అక్కడక్కడ కొందరు ఆకలితో అలమటిస్తున్నారు. రక్షణ లేక, నివాసం లేక కొందరు చలికి వణుకుతున్నారు. అలాంటి వాళ్ళకి త్వరగా సహాయం అందజేస్తారని కోరుతున్నాం. ఈ పెథాయ్ తుఫాను ప్రభావం తగ్గుతుందని ఆశిస్తున్నాం.